హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్ర ప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా డబల్ సిక్స్ నా నెంబర్ అండి. కింద రెడ్డిలో కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరన వెహికల్స్ తెప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. Haryana, U P, Delhi vehicles, other state vehicle మీరు ఏది తీసుకున్నా కూడా ఫైనాన్స్ అనేది రాదండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టేదే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టేదే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక టెన్ డేస్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసినానండి. Tata Nexon X Z plus variant అండి. Top end variant, diesel version, manual transmission vehicle. రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. అరవై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ నేను ఒక మన టెన్ డే ఒక టెన్ డేస్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. సార్ వాళ్ళది వచ్చేసి నంద్యాల అండి, ఆంధ్ర ప్రదేశ్ నంద్యాల. సార్ వాళ్ళు ఈ వీడియో చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది. సార్ వాళ్ళకి ఇప్పుడు ఈ వెహికల్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఐదు లక్షల యాభై వేలకు అప్లోడ్ చేసినానండి. ఐదు లక్షల సార్ వాళ్ళకి తెప్పిస్తున్నానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉందండి. సార్ వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే పే చేసినారు. ఇప్పుడు సార్ వాళ్ళకి నేను ప్రజెంట్ కంటైనర్తో అయితే పంపిస్తున్నానండి ఈ వెహికల్. సార్ పేరు సార్ పేరు వచ్చేసి సార్ పేరు వచ్చేసి శంకర్ ప్రసాద్ అండి. సార్ వాళ్ళది నంద్యాల. సార్ వాళ్ళు నాకు మనకు ట్వంటీ థౌసండ్ అడ్వాన్స్ అయితే పంపిస్తున్నారు. ఈ రోజు ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగిందండి. ఫుల్ పేమెంట్ చేసేస్తున్నారు సార్ వాళ్ళకి. ఇప్పుడు నేను ప్రజెంట్ ఈ వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను. ఒక కర్నూలు వరకు వెళ్తుందండి ఈ వెహికల్. సార్ వాళ్ళు నంద్యాల నుంచి కర్నూలుకి ఒక సెవెంటీ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సార్ వాళ్ళు కర్నూలుకి వచ్చి వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తుంది. ఈ వెహికల్ ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను. ఒక సిక్స్ టు సెవెన్ డేస్లో సార్ వాళ్ళకి అయితే ఈ వెహికల్ అయితే రీచ్ అయిపోతుందండి. ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి వీడియో అయితే వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి ఒకసారి. ఆగానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ కూడా ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ అయితే చాలా నీట్గా ఉందండి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం కూడా వెహికల్లో పెట్టి పంపించడం అయితే జరుగుతుందండి. చూసుకోవచ్చు మీరు. Original R C plus two keys, vehicle సంబంధించిన టూ కీస్ కూడా పంపించి పెట్టినానండి. తర్వాత వచ్చేసి ఇన్సూరెన్స్, పొల్యూషన్, సేల్ లెటర్స్ ఇవన్నీ కూడా ఈ డాక్యుమెంట్స్లో పెట్టి ఇప్పుడు సార్ వాళ్ళకైతే దీంట్లో పెట్టి సార్ వాళ్ళకైతే పంపించడం అయితే జరుగుతుందండి. అమ్మే వెహికల్ కాదండి, వెహికల్ చాలా నీట్గా అవుతుంది. సర్వీస్ రికార్డ్ టోటల్ అవైలబుల్గా అవుతుంది. సర్వీస్ రికార్డ్ కూడా సార్ వాళ్ళకి మొత్తం పంపిస్తాను.
టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా మీకు సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లుక్, టోటల్ లుక్ కూడా చూసుకోవచ్చు. టోటల్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. సార్ వాళ్ళు వెహికల్కి ఫుల్ మ్యాటింగ్ చేపించమన్నారు. దగ్గర ఉండి మరి నేను ఫుల్ మ్యాటింగ్ చేపించి పంపించడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ ఫుల్ మ్యాటింగ్ కూడా చేయించినాను. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు కనబడుతుంటుంది. ఫుల్ మ్యాటింగ్ చేయించినాను. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్లు కూడా. రీడింగ్ చూసుకుంటే అరవై ఆరు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది, చూసుకోవచ్చండి. మాన్యువల్ గేర్ సిస్టమ్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. Welcome light stickering, back side tyre position, vehicle యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. సార్ వాళ్ళు వెనకాల బంపర్ కూడా వేయమన్నారండి. సార్ వాళ్ళ కోసం వెనకాల బంపర్ అయితే కొత్తది వేయించినాను. దగ్గర నుండి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి మరి సార్ వాళ్ళకైతే పంపించడం జరుగుతుంది, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది. జాగ్ జాగ్రత్త పైన కూడా అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ప్రతిదీ కూడా అవైలబుల్గా అయితే ఉందండి. స్టెప్ చూసుకోవచ్చండి. స్టెప్నీ కూడా నైంటీ పర్సెంట్ స్టెప్నీ అవుతుందండి. టాటా నెక్సాన్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. డోర్ సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. कुछ भी कुछ भी दवाई मत, ऐसी पकड़, हाथ निकालना, अंगुली निकालना, थोड़ा पीछे चलना. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. Tata Nexon XZ plus variant అండి. Diesel version, manual transmission vehicle, top end variant. అమ్మే వెహికల్ అయితే కాదు. ఒక టెన్ డేస్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్తో అప్లోడ్ చేశాను. సార్ వాళ్ళు ఈ వెహికల్ వీడియో చూసి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. సార్ పేరు వచ్చేసి, సార్ వాళ్ళు వచ్చేసి నంద్యాల. సార్ వాళ్ళకు నేను ఐదు లక్షలకి అయితే ఇప్పించినానండి. Commission separate plus transportation separate. ఇప్పుడు సార్ వాళ్ళు మొత్తం పేమెంట్ అయితే చేసేసినారు. ఇప్పుడు సార్ వాళ్ళకు నేను కంటైనర్ త్రూ అయితే వెహికల్ పంపిస్తున్నాను. ఒక సిక్స్ టు సెవెన్ డేస్లో సార్ వాళ్ళకు కూడా ఈ వెహికల్ అయితే రీచ్ అయిపోతుంది. మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే మన ఛానల్ని చూస్తుండండి. ఇవి ఏమైనా మన ఛానల్లో పెట్టలేని వెహికల్స్ కొన్ని వెహికల్స్ అయితే ఉంటాయి. వేరే వాళ్ళు కూడా వీడియో చేస్తారు. ఆ ఛానల్ అటువంటి వెహికల్స్ మేము కొన్ని రోజుల తర్వాత పెట్టలేము అవి.
అటువంటి వెహికల్స్ మీరు ఎవరైనా అప్డేట్ కావాలంటే నాకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాండి. నాకు వాట్సాప్లో హై అని పంపించండి, వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ చేస్తాను. ప్లస్ మన యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా పెడతాను, మీరు దాన్ని చూసి కూడా నాకు ఫోన్ చేయొచ్చండి. అందులో ఏమైనా వెహికల్స్ నేను వీడియో చేయకున్నా కానీ మంచి మంచి వెహికల్స్ దాంట్లో ఫొటోస్ అయితే పంపిస్తుంటాను, మీరు అవి కూడా చూసుకోవచ్చండి. నా నెంబర్ వచ్చేసి nine double five zero two three eight seven double six నా నెంబరు. వాట్సాప్ నెంబర్ ఇది. వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పంపండి, నేను వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ చేస్తాను. మీకు ఇలాంటి ఏ వెహికల్స్ ఎవరికైనా కావాలనుకుంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.